హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి రాగమయి నవల 8వ భాగానికి స్వాగతం అండి. పూనం బార్లో పూనకం వచ్చినట్లు ఊగుతున్నారు పాటగాళ్ళు, పాటగత్తెలు. కారు దిగిన ఆనంద్కు చేయందిచ్చాడు రంగనాథరావు. కవిత కవిత అన్నావు, బజారు మనుషులు, ఇల్లెందుకు భర్త ఎందుకు అన్నాడు. ఇద్దరూ వెళ్ళి ఓ ఖాళీ టేబుల్ ముందు కూర్చున్నారు. నందు, ఇక నుండి నా కోసం బతుకుతానన్నావు, పునర్జన్మ అన్నావు, గుర్తుందా? పదే పదే ఆ విషయం ఎందుకు గుర్తు చేస్తున్నారు? నిన్ను కించపరచాలని కాదు నందు, ఆ అమ్మాయిని అమితంగా ప్రేమించావు. ఏ స్థితిలో చూసినా తట్టుకోవాలి. అతని మాట పూర్తి కాకముందే వాయిద్యాలు మోగాయి. కుమార్ మైక్ ముందుకు వచ్చి నిలబడి, ladies and gentlemen, nightingale of queen cities announce చేశాడు. అంతవరకు అటు తిరిగి ఉన్న అమ్మాయి మైక్ ముందుకు వచ్చింది. ఆనంద్ కళ్ళు నులుముకొని మరీ చూశాడు. తన కవిత మ్యాక్సీలో మైక్ ముందు లేవబోయాడు. తండ్రి చెయ్యి పట్టి ఆపాడు. త్రూ అంటూ పూనకం వచ్చిందానిలా ఊగుతుంది. మీరుండండి నాన్న. ఆనంద్ లేచాడు. ఆనంద్, వివేకంతో పనులు జరగాలి. ఇలాంటి బరితెగించిన వాళ్లకు ముఠా ఉంటుంది. ఇదే సినిమా కాదు, చిత్తుగా అందరినీ ఓడించి బయటపడటానికి అన్నాడు తండ్రి. ఆనంద్ తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. తన కవిత ఇలాంటి చోట తలెత్తి చూశాడు. అక్కడే నిలబడిన కుమార్ ఆమెకు భుజంతో ఢీ ఇచ్చి చప్పట్లు కొట్టాడు. అందరూ నవ్వారు. అతి మనోహరంగా కవిత నవ్వింది. ఆనంద్ ఆగలేకపోయాడు. కవిత పులిలా ముందుకు దూకాడు. వాయిద్యాలు ఆగిపోయాయి. అందరూ ఆశ్చర్యంగా చూశారు. సిగ్గులేదు, అన్ని కళలకు అందం వికారం ఆపాదించవచ్చునని నీతులు చెప్పిన నువ్వా ఇంత దిగజారిపోయింది? ఆమె రెక్క దొరకపుచ్చుకున్నాడు. ఏమిటి గొడవ? మీ భార్య అయితే ఇంట్లో, ఇక్కడ పెత్తనం జలాయిస్తే మర్యాద దక్కదు. కవిత ఏమన్నావు? రెక్కలు పట్టి ఈడ్చాడు. సాబ్ వదిలేయండి. 1000 రూపాయలు ఇచ్చి కుమార్ గారు సరదాగా కచేరీ చేయిస్తున్నారు. మీరు అల్లరి చేస్తే మా పరువు పోతుంది. హోటల్ మేనేజర్ బతిమలాడాడు. పదనందు. రంగనాథరావు కొడుకును లాగాడు. చెయ్యి విదిలించుకు వెళ్ళిన కవిత మళ్ళీ పాడుతుంది. అక్కడ ఇక ఉండలేక బయటకొచ్చాడు. బోనిలో పడిన పులిలా తిరుగుతున్నాడు ఆనంద్. తనకు సుఖపడే గీత లేదేమో. తల్లిదండ్రులకు దూరంగా ఉన్న రోజులు కవిత పక్కనుంది. వాళ్ళు దగ్గరయ్యారు. సంపాదన సమస్య లేదు. కవిత ఎందుకిలా తయారైంది? అమ్మా! రిషి లేచాడు. వెళ్ళి కొడుకుని ఎత్తుకున్నాడు. అమ్మా రిషి దీర్ఘం రాగం తీశాడు. రిషి వాణ్ణి రాజమ్మకు అప్పగించాడు. తను చచ్చిపోయినా బాగుండేదనుకున్నాడు. 12 దాటుతుండగా కుమార్ కారులో వచ్చింది కవిత. బాయ్. కుమార్ వెళ్ళిపోయాడు. ఆమె ముఖాన పట్టిన చెమట తుడుచుకుంటూ వెళ్ళిపోయింది లోపలికి. కవిత ఆగు. ఏమిటి? రేపు మాట్లాడుకుందాం. అర్ధరాత్రి న్యూసెన్స్ అంది విసుగ్గా. నా మాటలు న్యూసెన్స్గా అనిపిస్తున్నాయా? ఏం చేసావు ఆ 1000 రూపాయలు? డబ్బు గడ్డి తింటావా? డబ్బు చుట్టే ప్రపంచం తిరుగుతుంది. మాట మాట పెరిగింది. వాదోపవాదాలు తీవ్ర స్థాయిని అందుకున్నాయి. కవిత మాట్లాడే తీరు చూస్తే ఆమె ఇలా మాట్లాడగలదని ఊహించనైనా లేదు. ఓహో, చాలా వరకు వచ్చింది విషయం. నా నిర్ణయం కూడా విను. ఇల్లు కదిలితే మళ్ళీ ఇంట్లోకి రావద్దు. ఆల్ రైట్, ఇప్పుడే వెళ్ళిపోతాను. ఆమె ప్రాధేయపడుతుందనుకున్నాడు. అతని హృదయం భగ్గుమంది. తక్షణం నడు. తర్జనితో బయటికి దారి చూపాడు. నా రిషి అన్నది. నీవే వీధుల వెంట పడుతున్నావు, వాడెందుకు? వాడిపై నీడ కూడా పడరాదు. బాయ్. చటుక్కున వెనుతిరిగి చీకట్లో కలిసిపోయింది. అంతా నాటకంలా ఉంది. కవి కవి అంటూ అతని హృదయం ఆక్రోశించింది. తలపట్టుకుని సోఫాలో కూర్చుండిపోయాడు. అంతా నాటకంలా జరిగింది. నందు లేరా, నా కోసం, ప్రపంచాన్ని ఇప్పుడే చూస్తున్న పసివాడి కోసం. నీ ఆరోగ్యం జాగ్రత్త రా, జాగ్రత్త కన్నీటితో అర్థించాడు రంగనాథరావు. కరిగిపోయాడు ఆనంద్. వద్దు నాన్న వద్దు, నా కోసం కంటితడి పెట్టకండి. ఆ మూర్ఘురాలు తన జీవితం తానే నాశనం చేసుకుంది. నన్ను నా మాట కాదన్న ఆమెకేం విలువలేదు. కళ్ళు తుడుచుకొని లేచాడు ఆనంద్. కానీ నిద్రాదేవి వెలేసింది. ఎన్ని రాత్రులు కవిత ఒడిలో పడుకుని చందన చర్చిత విన్నాడు. ఎన్ని రాత్రులు తన ఒడిలో పడుకున్న కవితకు తన పాట వినిపించాడు. అంతా మర్చిపోగలడా? మర్చిపోలేడు. కానీ మర్చిపోవాలి. ఇంకా అతనికో ఆశ ఉంది. ఆవేశంలో వెళ్ళిన కవిత ఎప్పుడో అప్పుడు తిరిగి వస్తుందని. తెల్లారింది. అలాంటి రాత్రులు పగళ్ళు ఎన్ని గడిచినా కవిత రాలేదు. రిషి రాజమ్మకు అలవాటు పడిపోయాడు. ఆనంద్కు కవిత మీద కోపం ద్వేషంగా మారింది. తను లేకపోతే దేవదాసునవుతానని భ్రమపడింది. పళ్ళు కొరుక్కున్నాడు. అతను ఆమె లేకపోవటం వల్ల బాగుపడ్డానని ఆమెకు లోకానికి చూపాలని కృతనిశ్చయుడయ్యాడు. అతని తండ్రి వ్యాపారం చేద్దామని నిశ్చయించుకున్నాడు. దిగితే గాని లోతు తెలియనట్టుందా ఇంటి పరిస్థితి. ఇల్లు తనఖాలో ఉంది. పొలం తాకట్టు పెట్టారు. అది విడిపించుకుని పరువు కాపాడుకోవాలి. ఇన్ని అప్పులు ఎందుకు చేసినట్టు పిన్ని? నా కూతుళ్లకు పెళ్లిళ్ళు చేశాను, కొడుకులకు పెద్ద చదువులు చెప్పించాను అంది వెటకారంగా. ఆ మాటే అడుగుతున్నాను. అలాంటి శుభకార్యాలు ఏం చేయలేదు కదా. కూర్చుని తింటే కొండలు కరుగుతాయి. నువ్వు శాంతినికేతన్కి వెళ్ళాక మీ నాన్న వ్యాపారం బాగా దెబ్బతింది. సూర్యారావు అమ్మాయిని చేసుకుంటే అంతా బాగుపడుతుందనుకున్నాను, అంతా తారుమారైంది అన్నది నేరం అతని వైపే నెట్టేస్తూ. ఆవిడ లేచెళ్ళిపోయింది. ఆనంద్ తండ్రి వంక తిరిగాడు. రంగనాథరావు అపరాధిలా తలదించుకున్నాడు. నాన్న, ఇక నుండి 100 రూపాయలకు పైగా ఏ ఖర్చు పెట్టినా ముగ్గురం చర్చించుకోవాలి. అలాగే నందు అన్నాడు. కొడుకు మాట మన్నించి తన మాట మన్నించబడేలా చేసుకోవాలి అని సంకల్పించాడు. ఆనంద్ చికాగ్గా పైకెళ్ళాడు. రిషిని పక్క మీద నిద్రపుచ్చి రాజమ్మ ఎదురొచ్చింది. బాబు, కోడలమ్మ మనసు బంగారం, వీళ్ళే ఏదో చేశారు చెప్పబోయింది. గైన లేచాడు. ఏ ఎవరో ఏదో చెప్తే మగడు పిల్లడు ఉన్నాడన్న జ్ఞానం ఉందా? మమ్మల్ని ఇలా వదిలి వెళ్ళిపోయింది. ఆమె మాట నా ముందు ఎత్తకు అన్నాడు. ఇల్లు వాకిలి వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాడు. మంచం దగ్గరగా నడిచాడు. అమాయకంగా నిద్రపోతున్న రిషి కనిపించాడు. వాడి కోసం బతకాలి. అవును, వాడికి జన్మనిచ్చాడు. అనాథం చేసే అధికారం లేదు అనుకున్నాడు. వారం రోజుల తర్వాత మీనాక్షిని పిలిచాడు. పిన్ని, అందరిలాగే మాతో పాటు భోజనం చేస్తూ ఉండాలనుకుంటే ఉండు. మునుపటిలా ఖర్చులు చేస్తానంటే తాకట్టులో లేని వండ్లగూడెం పొలం రాస్తాను. వెళ్ళి నీ ఇష్టం వచ్చిన చోట ఉండు అన్నాడు. నందు, రంగనాథరావు అరిచాడు. సంసారం వదిలిపోవటానికే కవితలాంటి బజారు మనిష తన భార్య. నువ్వు అప్పులు తీర్చి ఉద్ధరిస్తావని నమ్మకం లేదు. ఆ పొలం తీసుకుని వెళ్తాను మీనాక్షి నిర్ణయం చెప్పింది. మీనా ఆశ్చర్యంగా చూశాడు రంగనాథరావు. ఎందుకంత ఆశ్చర్యం? పిల్లా జల్లా లేకపోయినా నిశ్చింతగా బతుకుతాను. ఈయన చాకరీ అయింది, ఈయన పిల్లాడి చాకరీ మిగిలింది నిరసనగా అంది. పిన్ని, నీకు మంచిదని తోచింది చెయ్యి. నా పిల్లాడి గురించి బాధపడకు. పొలం రాయించుకుని వెళ్ళిపోయింది మీనాక్షి. రంగనాథరావు దాదాపు ఏడ్చినంత పనిచేశాడు. నాన్న, ఈ అత్తాకోడళ్ల వరస చూస్తే స్త్రీ జాతిని నరికివేయాలనిపిస్తుంది. వద్దురా, అలా అనకు, అంతా అలా ఉండరు అన్నాడు బాధగా. అవుట్ హౌస్లోకి మారి ఇల్లు అద్దెకిచ్చారు. కారు అమ్మేశారు. వేలల్లో ఉన్న అప్పు వందల్లోని సంపాదనతో తీరుతుందా? పరిస్థితులకు తట్టుకోలేక రంగనాథరావు మంచం పట్టాడు. నందు, ఈ విషయం నుండి బయటపడాలంటే నేను చెప్పిన సంబంధం చేసుకోరా. నాన్న, మీకు సంబంధంతో పని లేకుండా ఈ అప్పులు తీరిస్తే చాలుగా. అందుకేరా నా తాపత్రయం. మీరు నిశ్చింతగా ఉండండి. అతను బయటికెళ్ళాడు. పిచ్చిగా తిరుగుతూ కవిత తను కలిసి ఉన్న ఇంటి ముందు ఆగిపోయాడు. ఎన్నో మధుర స్మృతులు మర్చిపోగలడా? ఆనందబాబు రానాయన ఇంటావిడ అన్నది. అతను వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ తను కవిత కలిసి పాడిన పాటలు, దొంగ వేషాలు అన్నీ గుర్తుకొచ్చాయి. నా ప్రాణం పోయినా మీ చేతుల మీదుగా పోవాలి అన్న కవిత ఎందుకు ఇలా చేసింది? ఏమండోయ్, మీ భార్య మిమ్మల్ని వదిలేసిందిటగా? అన్నాడు ఆనంద్. శాంభవి విలాసంగా నవ్వుతుంది. అక్కడ ఉండాలనిపించలేదు. మళ్ళీ వస్తాను. లేచాడు. ఏమిటో నాయన, అంతా కర్మ. బంగారం లాంటి పిల్ల ఇలా అయిపోయింది అన్నది ఇంటావిడ. కవితను ఎంత ఏవగించుకున్నా ఎవరైనా కవిత మంచితనం చర్చిస్తే క్షణం మైమరిచి వింటాడు. అతను కృష్ణ ఇంటికి వెళ్ళాడు. అతని ఇంటి ముందు నలుగురు కూర్చుని కబుర్లు చెప్తున్నారు. రా ఆనంద్, ఇతనే నేను చెప్పిన ఆనంద్, వాళ్లకు పరిచయం చేశాడు. అందరూ నమస్కరించారు. వీళ్ళు క్రాంతి చిత్ర నిర్మాత దర్శకుడు పార్ట్నర్స్ పరిచయం చేశాడు. అందరూ కాసేపు ఇప్పుడు వచ్చే తెలుగు సినిమాల తీరుతెన్నులు చర్చించుకున్నారు. వస్తాం, వాళ్ళు వెళ్ళిపోయారు. గేటు వరకు వెళ్ళాడు కృష్ణ. మరోసారి ప్రయత్నం చేయండి అన్న మాటలు వినిపించాయి. కృష్ణ వచ్చాడు. వాళ్ళ మంచితనం ఎక్స్పెరిమెంట్గా సినిమాలు తీయాలనుకుండే తత్వం చెప్పాడు. నీ గురించి చాలా విన్నారట. ఆ సంగతి వదిలేయి. నీ కార్యక్రమాలు ఏమున్నాయి? నా కార్యక్రమాలు ఎప్పుడూ ఉండేవే. ప్రసిద్ధ దర్శకుడు పద్మనాభ శాస్త్రికి సన్మానం. మరిచాను, పద్మనాభ శాస్త్రి గారు కవిత చేత సినిమాలో పాడిస్తున్నారు తెలుసా? అబ్బబ్బా, ఆ విషయం తప్ప మరేం గుర్తుకురాదా? విసుగ్గా లేచి వచ్చేశాడు ఆనంద్. అతని కోసం రాజమ్మ కాచుకొనుంది. భీమా కంపెనీ నుండి ఎవరో వచ్చారు బాబు. అప్పటి నుండి అయ్యగారు మరీ బాధపడుతున్నారు. ఏమైంది? అక్కడ కూడా ఏవో లోన్లున్నాయట. My God! అతను అలాగే బయట కూర్చుండిపోయాడు. అన్నీ బల్ల మీద పెట్టానయ్యా అని రాజమ్మ వెళ్ళిపోయింది. తల పట్టుకొని కూర్చున్నాడు. అధునాతనంగా అలంకరించిన హాల్లో సోఫాలో పడుకుని చేది నవల చదువుతుంది గీత. మిస్ శ్రవణం, మీకోసం ఎవరో వచ్చారు, సెక్రటరీ వచ్చి వినయంగా చెప్పాడు. గీత విసుక్కుంది. అభిమానులంటే ఉండొచ్చు గాని వేళపాళా లేకుండా వస్తారు. అది పరమ చిరాకు. అపాయింట్మెంట్ ఉందా అన్నది అప్రసన్నంగా. లేనట్టుంది, కవిత వచ్చిందని చెప్పండి చాలు అంటుంది. ఏమిటి, ఏమన్నారు? కవిత వచ్చిందన్నదా? ఒక్క ఉదుటం లేచింది గీత. అతని జవాబుకు ఎదురు చూడకుండా బయటకొచ్చింది. పోచంపల్లి చీర కట్టుకున్న కవిత లేచింది. అక్కా! గీత! కవిత కళ్ళు నీటితో నిండిపోయాయి. ముందుకొచ్చి చెల్లెలు భుజాలపై చేతులేసింది. అక్కా, బావా బాబు ఏరి అన్నది అటు ఇటు చూసి. వాళ్ళని వదిలేసి వచ్చానన్నది వంగి సూట్ కేసు తీసుకుని. అవి అందుకుంది గీత.
పనివాణ్ణి పిలిచి ఇచ్చింది. రాక్క. ఇద్దరూ ఇంట్లోకి వచ్చారు. ఆశ్చర్యంగా చూస్తున్న సెక్రటరీకి అక్కను పరిచయం చేసింది. అతను నమస్కరించాడు. మీరు వెళ్ళి నా వర్క్ ఏదైనా ఉంటే క్యాన్సిల్ చేయండి. పొన్నమ్మ వేడిగా టీ తీసుకురా అంది. కవిత ఆ ఇంటికేసి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇప్పుడు చెప్పక్క ఏం జరిగిందో? కవిత చేయి తీసి చెంప కాంచుకుంది. ఏం చెప్పను గీత, మెల్లగా జరిగింది చెప్పింది. అక్క నేను చచ్చిపోయాను అనుకున్నావా అన్నది కోపంగా. లేదు గీత, నేను పాడితేనే ఆయన గిట్టలేదు. నీ డబ్బు తీసుకుంటారా? కళలకు అర్థం పరమార్థం ఏమిటని ఆలోచించే విశాల భావన లేదు అన్నది నిట్టూరుస్తూ. ఈ కాలంలో ఇంత మూర్ఖులుంటారా? గీత అడిగింది. సాంఘిక విలువలే అర్థం లేకుండా పోయాయి. ఇప్పుడేమన్నా లాభం లేదు. తాను ఆచరించలేనిది ఇతరులకు చెబితే ప్రగతి. ప్రాణం లేని ఆశయాలను బలిపెడితే అది జీవితం నిట్టూర్చింది కవిత. బాబుని వదిలేయాల్సిందక్క. బాబుని వదిలేయాల్సింది కాదక్క. ఆయన పైకెలా అన్నారు, కానీ నేను లేకుండా ఉండలేను. రిషి కూడా నేను లేకపోతే ఆయన బ్రతుకు మీదే విరక్తి పెంచుకుంటారన్నది జాలిగా చూస్తూ. అవును, ఆ మాట నిజమే. ఆ మీనాక్షమ్మ మారుటు తల్లే. తెలుసు గీత, అందుకే కృష్ణకు చెప్పొచ్చాను. కలతలు కలకాలం కాపురం ఉండవు. నేను ఆశాజీవిని అన్నది. కాఫీ వచ్చింది. ఇద్దరూ కాఫీ తాగారు. కవిత స్నానం చేసి వచ్చింది. చెల్లెలు తీసిపెట్టిన బట్టలు కట్టుకుంది. ఇల్లంతా తిరిగి చూసింది. కింద 2 పడక గదులు, పైన 2 గదులతో అత్యంత అధునాతనంగా ఉంది. డ్రాయింగ్ రూమ్లోకి వస్తుంటే చిన్న వరండా, దాని పక్క ఆఫీసు గది ఉన్నాయి. ఎలా ఉందక్క ఇల్లు? చాలా బాగుంది. చిన్నప్పుడు నాన్న ఇలా కట్టాలని కలలు కనేవారు. ఆయన కోరిక ఇప్పుడు నువ్వైనా తీర్చావు. చాలా సంతోషం ఉంది. ఏమిటో ఒక్కొక్కసారి ఆలోచిస్తే జీవితం పరమ బోరుగా ఉంటుంది. నిన్ను చూశాక చాలా సంతోషంగా ఉంది. కోర్స్ ఇలా చూడాలని అనుకోలేదనుకో. ఇద్దరూ భోంచేశారు. Rolled gold Rolling Stones record వేసింది. కవిత వింటూనే నిద్రలోకి జారిపోయింది. సాయంత్రం లేచేసరికి పొద్దు పడమట వాలిపోతుంది. వయోవృద్ధుని చిరునవ్వులా ఉంది. ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకొని వచ్చింది. టీ తీసుకుంటారా? కాఫీయా అమ్మగారు? పొన్నమ్మ అడిగింది. అరటికాయ బజ్జీలు తెచ్చి ముందు పెట్టి గీత రాని అన్నది. అక్కడున్న స్టార్మ్ స్టైల్ తిరగేస్తూ. అమ్మగారు కాస్త ఇబ్బందిగా చూసింది. గీత ఇప్పుడే రాదా? మంచినీళ్ళు తాగింది. ఈశ్వరంతో వెళ్తే ఏ అర్ధరాత్రికో వస్తుంది అన్నది. కవిత మారు మాట్లాడక టిఫిన్ తీసుకుని టీ తాగింది. మీరు లేస్తే గదిలో పుస్తకాలున్నాయి చదువుకోమన్నారు. పైన కారిడార్లో పుస్తకాల ర్యాక్ చూపుతూ అన్నది.
ఎవరి ఈశ్వర్? ఆలోచిస్తూ పుస్తకాలు తిరిగేసింది. పనివాళ్లను అడగటం అంత సముచితంగా అనిపించలేదు. అందుకే మౌనంగా గడిపింది. భోజనానికి పిలుపొచ్చినా వెళ్ళలేదు. ఆమె ఆలోచనలు రిషి చుట్టూ తిరుగుతున్నాయి. ఆనంద్ ఎంత అజాగ్రత్త మనిషి అయినా రిషి అంటే ప్రాణం. కన్నీరు తుడుచుకుంది. తండ్రి కొడుకులు ఇద్దరూ తను జోలపాట పాడితే గాని నిద్రపోయేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎలా ఉన్నారు? అప్రయత్నంగా ఆమె అన్నమాచార్య కీర్తన శంకరాభరణంలో ఎత్తుకుంది. పాట పాడటంలో లీనమై బయట ప్రపంచాన్నే మర్చిపోయింది ఆమె. చప్పట్లు వినిపించేసరికి కళ్ళు విప్పింది. ఎదురుగా పంజాబీ డ్రెస్లో గీత, ఆమె పక్కన ఓ అందమైన యువకుడు నిల్చున్నారు. డార్లింగ్, నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను కానీ నువ్వు చెప్పిన దానికంటే ఎన్నో రెట్లు బాగుంది మీ అక్కయ్య కంఠం అన్నాడు అతను. కవిత కళ్ళు తుడుచుకొని లేచింది. కూర్చోండి కూర్చోండి, సరస్వతి దేవిని ప్రసన్నం చేసిన వారు మీకు మేము నమస్కరించాలి. చనువుగా కవిత భుజాలు పట్టి కూర్చోబెట్టాడు. కవిత ఇబ్బందిగా చూసి కూర్చుంది. అక్క, ఇతను ఈశ్వరన్ అని మ్యూజిక్ డైరెక్టర్, నా స్నేహితుడు అని పరిచయం చేసింది. కవిత నమస్కరించింది. అతను ఆమె ముందు కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. కవిత గారు, మీరు పాడాలి. ఏకఛత్రాధిపత్యం అన్నట్టున్న ఈ పరిశ్రమలో మీలాంటి వారి ఆగమనం స్వాతి చినుకు లాంటిది అన్నాడు నవ్వుతూ. మీరు తెలుగువారా? పక్కున నవ్వింది. అతను నవ్వాడు పక్కున. 16 అణాల తెలుగువాడిని. ఇక పేరులో అరవాసన వస్తుంది కదూ, దానికి కారణం ఉంది. మనకు మన వారి ప్రతిభ తెలియదు, అందుకే అరవ పేరో బెంగాలీ పేరో పెట్టుకుంటాం అన్నాడు. అబ్బా, అసలు సంగతి చెప్పు, విసుక్కుంది గీత. చెవులకున్న రింగులు తీసి బల్ల మీద పెడుతూ. కవిత గారు, మీరు మా నెక్స్ట్ పిక్చర్లో పాడుతున్నారన్నాడు. నేనా? ఆశ్చర్యంగా చూసింది. మీరే, అన్ని పాటలు మీ చేతే పాడించేవాడిని, కానీ నిర్మాత అంగీకరించడు అన్నాడు సిగరెట్ వెలిగించుకుని. నువ్వేం అడ్డు చెప్పకు, గీత అక్క తరఫున హామీ ఇచ్చింది. ఈశ్వరన్ వెళ్ళిపోయాక అక్కాచెల్లెళ్ళిద్దరూ భోంచేశారు. గీత చిన్నపిల్లల అక్క పొట్ట చుట్టూ చేయి వేసి నిద్రపోయింది. కవితకు ఒక్కసారి తమ బాల్యం గుర్తుకొచ్చింది. తల్లి, తండ్రి, తమ్ముడు డబుల్ కాట్పై పడుకుంటే ముందు గదిలో అక్కా చెల్లెళ్ళు ఇలాగే ఒక్క మంచంపై పడుకునేవాళ్ళు. వెంటనే రిషి గుర్తుకొచ్చాడు. సాధారణంగా పిల్లలు తల్లికి చనువవుతారు. తను ఇలా రావటానికి ముందుగా తెలిసినట్టు రిషి ఎందుకో ఆనంద్కే ఎక్కువ చనువయ్యాడు. అటు ఇటు దొర్లి చాలాసేపటికి నిద్రపోయింది. మర్నాడు ఈశ్వరుని వచ్చి కవితను తీసుకెళ్ళాడు. ట్యూన్ వినిపించి పాట చేతికిచ్చాడు. ఆమె చుట్టూ ఏముంది, ఎవరు ఉన్నారని చూడకనే 10 నిమిషాల్లో చక్కగా పాడగలిగింది. Thank you Eswaran, నీవన్న దాంట్లో అసత్యం ఏం లేదన్నట్టు అభినందించాడు డైరెక్టర్.
కవిత అనుకోని విధంగా, ఊహించని విధంగా ఈ అవకాశం వచ్చింది. అక్క, బావకి ఇష్టం లేని పనులు చేస్తున్నానని బాధపడుతున్నావా? లేదు గీత, నా సిద్ధాంతాలు నాకెప్పుడూ ఉంటాయి. కాలగమనంతో పాటు కొన్ని మార్పులు వస్తున్నాయి. అవి అర్థం చేసుకొని సహకరించమన్నాను. ఆయన ఆలోచించలేదు. ఆనంద్ మంచి అధ్యాపకుడు అన్నారు. ఎందుకు? అలా పాఠం చెప్పడంలో ఆయన నైపుణ్యం ప్రదర్శించారు. మరి ఉచితంగా పాఠం చెప్పలేదేమిటి? ఆ మాట మీదే ఉండక్కయ్య. నువ్వు భయపడి బావ ఆశయాలతో మూర్ఖంగా ప్రవర్తిస్తావనుకున్నాను అన్నది అక్క భుజాలపై వాలిపోతూ. కవిత నవ్వింది. తను పాడుతుంది. కళాకారులకు పట్టిన శని వదలకొడుతుంది. కళాకారుడు అనగానే చెడిపోయిన వాళ్ళ కిందే జమ కట్టే జనం నోరు మూస్తుంది. అందుకెంతైనా శ్రమపడుతుంది. అల్లరి చిల్లరి వాళ్ళన్న భావం పారదోలుతుంది. అందుకే ఆడంబరమైన దుస్తుల జోలికి వెళ్ళలేదు. ఆమెతో ఏదైనా పరిహాసం ఆడబోయినా ఆమె చూపులు అంత దూరంలో నిలబెట్టేవి. అప్పుడే ఆమెకు సజీవ శిల్పం అని పేరు పెట్టేశారు. అడిగిన దానికే జవాబు ఇవ్వటం నేర్చుకుంది. ఆనంద్ తన సంగీత కచేరీ కాగానే ఆదుర్దాగా బయటకొచ్చాడు. అతనికి చాలా ఆందోళనగా ఉంది. రిషి ఆరోగ్యం బాగాలేదు. ఎంత డబ్బైనా మందులకు సరిపోవటం లేదు. చూస్తూ చూస్తూ తన ఆశయాలకు కొడుకును బలిపెట్టలేడు. అందుకే పాట కచేరీలకు అంగీకరించాడు. సారీ బ్రదర్, హడావుడిగా వచ్చిన కృష్ణ అతని చేతిలో 100 రూపాయలు పెట్టి వెళ్ళిపోయాడు. 100 రూపాయలు తీసుకుని నీరసంగా ఇల్లు చేరాడు. నిన్నటి మందు బాగా పనిచేసింది చిన్నబాబు, రిచ్చిబాబు ఆడుకుంటున్నాడు రాజమ్మ చెప్పాక తేలికగా నిట్టూర్చి డాక్టర్ రాసిన మందులు, తండ్రికి బీపీ మాత్రలు కొనుక్కొచ్చాడు. ఓ రేడియో కాంట్రాక్ట్ వస్తే అంగీకరించాడు. అవసరం, ఆశయం రెండు ప్రతినిత్యం అతని ముందు నిలిచి సవాలు చేస్తాయి. ఆ అవసరం తనదే అయితే పర్వాలేదు. తల్లి లేని తనకు తల్లి తండ్రి తానై పెంచిన తండ్రిది, తన తొలి ప్రణయానికి గుర్తుగా మిగిలిన కొడుకుది. ఇందులో ఎవరిని వదులుకుంటాడు? ప్రతిరోజు వాంటెడ్ కాలమ్స్ చూస్తుంటాడు. కానీ వాంటెడ్ టీచర్స్ అన్న ప్రతి అడ్రస్కు వెళ్తాడు. అతను ఎంఏ అనగానే వద్దు పొమ్మన్నవారు మరికొందరు, 100 రూపాయలు ఇస్తామన్నవారు మరికొందరు. తన డిగ్రీ చూపి ఉద్యోగం చేసే కన్నా కూలీ చేయటం నయం. రోజుకు 4-5 రూపాయలు గిట్టుబాటు అవుతాయి. మొదట మొదట బడి యజమానులతో ఘర్షణ పడేవాడు. 100 రూపాయలతో ఒక పూట తినగలమా అని. కానీ ప్రపంచాన్ని ఇప్పుడిప్పుడే అర్థం చేసుకున్నవాడు కాబట్టి చర్చలు, కోపతాపాలు మర్చిపోయాడు. అతనికి కవిత చల్లని చిరునవ్వు పదే పదే గుర్తుకొచ్చి పిచ్చివాణ్ణి చేస్తుంది. కృష్ణ ఒక ఉపాయం చెప్పాడు.
ఆనంద్, ఆర్థిక స్థితి బాగుంటే నేను ఓ ట్యుటోరియల్ కాలేజీ పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు నీకోసమైనా తంటాలు పడతాను. నువ్వు మేనేజ్ చేయగలవా అని అడిగాడు. ట్యుటోరియల్ కాలేజీ మేనేజ్మెంట్ గొప్పట్రా నవ్వాడు ఆనంద్. కృష్ణ వెళ్ళి కాన్స్టిట్యూషన్ రాసి బోర్డులు రాయించి కరపత్రాలు అచ్చు కొట్టించాడు. కరపత్రాల్లో ఉన్న ఫీజు రేటు చూసి అదిరిపోయాడు ఆనంద్. నెలకు మెట్రిక్ ఫెయిల్ అయిన వాడు అన్ని సబ్జెక్ట్ చదివితే 100 రూపాయల, ఒక్కొక్క సబ్జెక్ట్స్కు 30 రూపాయల దోపిడీ, పగటి దోపిడీ అన్నాడు కరపత్రాలు దూరంగా పారేస్తూ. ఆనంద్, నువ్వు ఇంకా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోలేదురా. ఎంత ఫీజు వస్తే అంత బాగా చదువు చెప్తున్నావు అనుకుంటారు. ఈ విషయాలు నాకు వదిలేయి అన్నాడు. నువ్వు ఈ కరపత్రాలు చెత్తబుట్టలో వేసి కొత్తవి కొట్టించు. అందరికీ అందుబాటులో ఉండాలి. 30 రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ తంతానన్నాడు. నీకు బాగుపడే లక్షణాలు లేవురా. అతను వెళ్ళిపోయాడు. ఆ వీధి చివరే జోసెఫ్ రెడ్డి అని ఒక అతను ట్యుటోరియల్ పెట్టాడు. అందరూ అతని ఫీజులు ఎక్కువని బాధపడేవారు. ఈ దెబ్బతో జోసెఫ్ రెడ్డి పని అయిపోయిందనుకున్నాడు. కృష్ణతో పాటు ఇల్లిల్లు తిరిగి కరపత్రాలు పంచిపెట్టారు. అప్పు చేసి ఫర్నిచర్ కొన్నారు. 20 రోజులు గడిచినా ఒక్క విద్యార్థి రాలేదు. జోసెఫ్ రెడ్డి ట్యుటోరియల్ ఇసుక వేస్తే రాలని జనంతో కిటకిటలాడుతుంది. అతనికి తిరకాసేం అర్థం కాలేదు. మెల్లగా వెళ్ళి సందుమనుపులో నిలబడ్డాడు. ఆదుర్దాగా వెళ్తున్న ఓ వ్యక్తిని నిలేశాడు. అబ్బాయి ఎవరండి బాబు? అతను విసుగ్గా చూశాడు. అవతల కొంపలంటుకుపోతున్నట్టు పోజు పెట్టాడు. ట్యుటోరియల్స్కి ఇంత డిమాండ్ అని తెలియదండి, ఓవర్ క్రేఫ్ అంటున్నాడు ఆ ప్రిన్సిపాల్ అన్నాడు ఆయన. ఆ పక్కన ఆనంద్ ట్యుటోరియల్ కాలేజీ ఉంది కదా ఆనంద్ అడిగాడు. అబ్బే లాభం లేదండి, ఫీజు ఎక్కువని భయపడితే ఆ స్టాండర్డ్ వస్తుందా అన్నాడు నిర్లక్ష్యంగా. అదేమిటి, ఆ కాలేజీలో చేరందే స్టాండర్డ్ ఎలా తెలుస్తుంది? ఆశ్చర్యంగా చూశాడు. నాకు ఆ విషయంలో చాలా అనుభవం ఉంది. ముష్టి 30 రూపాయలు ఫీజు అడిగిన వాడికే స్టాండర్డ్ ఉంటుంది. అతను చరచరా వెళ్ళిపోయాడు. ఆనంద్ అప్రతిభుడయ్యాడు. కృష్ణ అనుభవంతో చెప్పాడు. తను ఆశయంతో కాదన్నాడు. అతను నీరసంగా ఇంటికొచ్చాడు. వారం రోజులు గడిచాయి. నలుగురు విద్యార్థులు వచ్చారు. వాళ్ళిచ్చే ఫీజు అద్దె కట్టడానికి చాలదు. అయినా తను చదువు చెప్పే విధానానికి ముగ్ధులై సంఖ్య పెరగొచ్చు. అతను నిరాశపడలేదు. 2 రోజులకు అతను విద్యార్థులను అర్థం చేసుకునే అవకాశం కలిగింది. ఒక అబ్బాయి పుస్తకాలు పడేసి హాయిగా మార్నింగ్ షోలకు చెక్కేసే బాపతు. మరో అమ్మాయి కొత్తగా వివాహమైన యువతి, ఇంట్లో పని ఎక్కువగా ఉంటుందంటే భర్త ట్యూటోరియల్ కాలేజీలో చేర్పించి అక్కడ కాలక్షేపం చేయమన్నట్ట. ఆమె పత్రికలు నవలలు తెచ్చుకొని కాలక్షేపం చేస్తుంది.
మరో అమ్మాయి 10వ తరగతిలో 3 సార్లు తప్పిందట. తండ్రి ట్యూటోరియల్ పంపి ప్రైవేటుగా మెట్రిక్ కట్టించాలని చూస్తున్నట్ట. పాఠాలు ఎందుకు సార్, చదివినా నాకేం అర్థం కావంటుంది. ఈ పిల్ల పుస్తకం పేరు చూస్తేనే స్టాండర్డ్ అర్థమైంది. భారతికి బదులు భరతి అని రాసుకుంది. నాలుగో అబ్బాయి షిఫ్ట్ సిస్టమ్ స్కూల్లో చదువుతున్నట్ట. ఇంట్లో అల్లరి తప్పించుకోవడానికి పంపుతున్నారట. పాఠాలు మొదలు పెట్టగానే నలుగురు 4 రకాల కథలు ప్రారంభిస్తారు. సార్ సార్ అడవి రాముడు ఎన్నిసార్లు చేశారు? బా, కథ, పాటలు, మాటలు, కథానాయకుడు, నాయకులు వేసిన దుస్తులు, సెట్టింగులు వర్ణిస్తాడు. ఆ కుర్రాడికి ఎలా చెప్పాలో తెలియదు. చూడు, సినిమాలు అన్నం పెట్టాం, చదువు అన్నం పెడుతుందా సార్? మా నాన్నకు అక్షరాలు రావు కిసుక్కుని నవ్వేవాడు. అది కాదు సార్, ఆ నవల చూడండి ఎంత థ్రిల్లింగ్గా ఉందో. ఆ 6 అడుగుల 2 అంగుళాల హీరో రెండో భార్యతో కాపురం చేస్తుండగా మొదటి భార్య వచ్చింది. ఇప్పుడు ఏమవుతుందో? దూరం వెళ్ళి నవలాపట్నంలో లీనమైందా విద్యార్థి శ్రీమతి? మీ వారు ఎంతో నమ్మకంగా నువ్వు చదువుకుంటున్నావు అనుకుంటున్నారు కదమ్మా, నచ్చ చెప్పాలని అన్నాడు. అబ్బబ్బా, మంచి సస్పెన్స్లో ఇదేం గోలా, ఇంట్లో పని తప్పించుకోవాలని ఇక్కడ చేరాను. ఇంతోటి చదువు రాక కాదు, మా వారు ఎంఏనే, ఏం చెబుతాడు? నీరసంగా నిట్టూర్చింది. మూడో అమ్మాయిని చూస్తే జాలేస్తుంది. అక్షరాలు రావు, ఎంతో అమాయకురాలు. మరో 10 సంవత్సరాలు తాను రాత్రింబవళ్ళు కష్టపడినా ఆమె మెట్రిక్ లెవెల్కు చేరుకోలేదు. ఆఖరి అబ్బాయి రిషిని ఎత్తుకొని కబుర్లు చెప్తాడు. సార్, చదువుకోమంటే రైలు కింద తలపెడతాను. మార్నింగ్ షిఫ్ట్ 6 నుంచే బడో బడో అంటూ పరిగెత్తాలి. ఆనంద్కు వాళ్ళని భయపెట్టే మార్గం తెలియక తానే భయపడిపోయాడు. ఫలితంగా ఆనంద్ ట్యుటోరియల్ కాలేజీ మూతబడింది. అప్పు ఎదుటబడింది. ఒకనాడు ఎంతో అభిమానంగా పాడమని వచ్చిన వాళ్ళని తిరస్కరించాడు. ఈరోజు పాడాలంటే చాలా కాంపిటీషన్, ఎవరిని అడగాలో తెలియదు. అభిమానం, ఆశయం అడ్డుపడుతుంటాయి. కృష్ణ అతని అవస్థ అర్థం చేసుకుని అప్పుడప్పుడు అక్కడక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఆనంద్కు అర్థం కానిది ఒకటే విషయం, అందరికి ఇచ్చిన దానికంటే తనకు చాలా మొత్తం ఇస్తాడు. స్నేహితుడన్నా ఆదరం కావచ్చు, అభిమానము కావచ్చు. ఆనంద్, ఇక మీదట రిషి ఖర్చంతా నాకు వదిలే, ఊరికేనే వీడెందుకు భరిస్తాడని అనుకోకురా. మా పాపకు ఎట్లాగూ కట్నం ఇచ్చుకోలేను కాబట్టి చదువు సంధ్యలు నేర్పిస్తాను అన్నాడు. కృష్ణ ఆ మాట అనుకురా, పిల్లల అభిప్రాయాలు ఎలా మారుతాయో, ఆ మారిన అభిప్రాయాలకు మనం బలి కావద్దు. ఈ జీవితంలోని స్నేహం సజీవంగా నేను జీవించినంత కాలం ఉండాలిరా అన్నాడు ఆర్తిగా. మరి అలా అనుకుంటే రిషి బాధ్యత నాకు అప్పగించాలి అన్నాడు భుజం తడుతూ.
సరేలేరా, ఆ మాత్రం అడిగేవాళ్ళు ఎవరున్నారు అన్నాడు. అలాగే అసోసియేషన్ నుండి నా డబ్బు కడతాను, నెల నెల అప్పు తీర్చు ఏమన్నాడు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదురా. మ్యూజిక్ డైరెక్టర్ పద్మనాభ శాస్త్రి నీకు బాగా పరిచయం కదా, ఒక్కసారి ట్రై చేస్తావా? అడగలేక అడిగాడు. కృష్ణ జాలిగా చూశాడు. అవకాశం వెతుక్కుంటూ వచ్చినన్నాడు కాళ్ళదన్నావు, ఈ రోజు నువ్వు వెతుకుతున్నావు. Let us try హామీ ఇచ్చాడు కృష్ణ. ఆనంద్ ఇంటికెళ్ళాడు. అతనికి నిశ్చింతగా ఉంది. తన కొడుకు కోసం ఏమైనా చెయ్యాలి. కరుణతో అతని హృదయం కవిత అంటూ వాపోయింది. కానీ వెంటనే త్రూ అంటూ మ్యాక్సీలో ఎగిరే అమ్మాయి కనిపించింది. కళ్ళు మూసుకున్నాడు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.